గురువారం రోజు బెల్లంతో ఇలా చేయండి, మీ అప్పులు తీరిపోయి నాలుగు వైపుల నుంచి డబ్బు వరదలా వస్తుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రేపు గురువారం రోజు ఒక్కసారి ఇది చేస్తే చాలు, ఈ బెల్లంతో చేసే ఈ చిన్న పరిహారం మీ బాకీలన్నీ మాయమైపోయి నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది ఒక వరదలాగా మీ ఇంట్లోకి దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు. ఇదేదో సామాన్యమైన రోజు కాదు, ఇది గురువారం, అది శ్రావణ గురువారం, లక్ష్మీదేవి ఆశీస్సుల పరిపూర్ణత రోజు. ఈ రోజున చిన్న చిన్న పరిహారాలు చేయటమే మీ జీవితాన్ని తిరగరాసే శక్తిని కలిగిస్తుంది అని పండితులు అంటున్నారు. మరి ఏమిటంటేనండి, ముఖ్యంగా బెల్లం అంటేనే ఒక అద్భుతం. ఇది మీకు భగవంతుడి దయను, దివ్యమైన ఐశ్వర్యాన్ని తీసుకురావటానికి ఒక పురాతన పరిహారం అనే చెప్పాలి. అంతేకాదండి, ఇది ఒక పురాతన రహస్య ఆయుధమని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటి, అప్పుల ఊబిలో కూరుకుపోయారా? మీరు ఎంత సంపాదిస్తున్నా చేతిలో మిగిలేది శూన్యమా? ఎవ్వరు అప్పు కూడా ఇవ్వట్లేదా మీకు? ఆర్థికంగా పీడిస్తున్న బాధలు, నిద్రలేక రాత్రులు గడిపేస్తున్నారా? అయితే రేపు గురువారం రోజండి ఈ చిన్న పరిహారం చేయండి చాలు, మీ లైఫ్ మొత్తం సెటిల్ అయిపోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీ జీవితంలో అద్భుతాలు జరిగే రోజు అవ్వచ్చు అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ రకంగా ఈ పరిహారాలు చేశారే అనుకోండి, మీకు అద్భుతాలే జరుగుతాయి. అంతేకాదు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేసి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. ధనం మీకు నాలుగు వైపుల నుంచి వస్తుంది. అంతేకాదండి, మీరు చేసే పనిలో మీరు అనుకున్న దానికంటే కూడా నాలుగు రెట్లు ఎక్కువే సంపద అనేది మీ చేతికి అందుతుందనే చెప్పాలి. అంతేకాదు, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. బెల్లం అంటేనే చాలా శక్తివంతమైందనే చెప్పాలి. ఈ పరిహారాల్లో ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. బెల్లంతో చేసే పరిహారం అని కూడా చెప్పవచ్చు. అంటే బెల్లం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లంతో అండి మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చి తీరుతాయి అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, చాలామంది ఈ బెల్లంతో చేస్తే అవుతూ ఉంటాయా, తీరుతూ ఉంటాయా అని నమ్మకం లేకుండా అనుకుంటుంటారు. కానీ చాలా నమ్మకంతో చేశారే అనుకోండి, ఈ పరిహారం అనేది మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఒక్కొక్కసారి ఎవరైనా సరేనండి అవసరాలకు అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు తీర్చలేక నానా అవస్థలు పడుతూ ఉంటారు. అలాంటి టైంలో ఇలాంటి పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే మీకు చక్కగా సిద్ధిస్తాయి అని పండితులు అంటున్నారు.
ఏమిటంటే రేపు ఇలా అప్పులతో కూరుకుపోయి ఉన్నవారు, అసలు అప్పులు తీర్చలేము అనుకున్నవారు, మీరు ఈ రకంగా బెల్లంతో పరిహారం చేశారే అనుకోండి, మీరు అద్భుతంగా మీ అప్పులన్నీ తీర్చుకొని అప్పుల వలయంలోంచి బయటపడతారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది పెద్దగా ఖర్చుతో కూడుకున్నది కూడా కాదండి, అతి తక్కువ ఖర్చుతో కూడుకున్నదే. బెల్లం అనేది సామాన్యంగా మన అందరిళ్లల్లో ఉంటుంది కాబట్టి ఈజీగా అన్నమాట ఈ పరిహారాన్ని చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. ఏంటంటేనండి, ఈ బెల్లం అంటే మన లక్ష్మీదేవికి చాలా ఇష్టం, అలాగే దేవుళ్ళందరికీ ఇష్టం. ఏ మనం పూజలు చేసినప్పుడు ప్రసాదాలు చేయటానికి వీలు కానప్పుడు ఒక్క బెల్లం ముక్క పెట్టేసి మొక్కేసుకున్నా చాలు, లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి మన మీద ప్రసరించబడతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ బెల్లంతో కనుక మనం పరిహారాలు అనేవి ఒకటే కాదు, రెండు కాదండి, అనేక రకాల పరిహారాలు అనేవి మన దాంట్లో ఉంటాయన్నమాట. అసలు ఈ పరిహారాలు అనేవి ఏ రకంగా ఉంటాయి? ఈ పరిహారాలు అనేయండి మనం ఎవరిమో కనిపెట్టినవి కాదు. ఈ పరిహారం అనేదండి ఎవరి సొంతం కాదు, ఇది ధర్మానికి చెందిన పరిహారం. ఇది శ్రద్ధ ఉన్నవారికి పనిచేసే తత్వం. దాన్ని ఎవరు మొదట చెప్పారు అన్నది కాదండి, దాన్ని ఎవరు భక్తితో చేసినా ఫలితం మాత్రం ఖాయం. అందరి ముఖ్య ఉద్దేశం ఏమిటంటేనండి, అందరూ బాగుండాలి, అందరూ ముందుకు వెళ్ళాలి. అందుకే ఈ video ఎవరికైనా మంచి జరగాలనే ఉద్దేశంతో మాత్రమే చెప్పటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ పరిహారం అనేది ఇది దేవుడి ప్రసాదం, ఇది ఎవ్వరికి ఉపయోగపడ్డా చాలు. ఈ video చూసి ఏ ఒక్కరిద్దరు బాగుపడ్డా చాలు, అదే మాకు పెద్ద తృప్తి, అదే మేము చేస్తున్న ఆధ్యాత్మిక సేవ అని కూడా చెప్పాలి. ఏమిటంటేనండి, ఇలాంటి వీడియోలన్నీ కూడా ఒకటేనండి. ఏమిటంటే మన దారి భక్తి మార్గం, మన లక్ష్యం జనం జీవితంలో మార్పు తేవటం. మొన్న ఎవరో అడిగారండి, అసలు ఈ పరిహారాలు అనేవి ఎప్పటి నుంచి వచ్చాయి, ఎవరు కనిపెట్టారు అని. మీరే కనిపెట్టారా అన్నారు. కాదండి, ఇవి ప్రాచీన వేద కాలంలో ఈ వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల్లో ఏ విషయం తీసుకున్నా అండి, ఇది పరిహారాలే కావచ్చు, సంఖ్యల నెంబర్లే కావచ్చు, వీటికి ప్రత్యేకమైన శక్తి ఉందనే చెప్తాయి. ఉదాహరణకి ఏంటంటేనండి, ఇప్పుడు మనం పరిహారాల్లో తీసుకున్నామనుకోండి, ఒక్కొక్క మంత్రాన్ని ఏంటంటే పదకొండు సార్లు జపించాలి. అందులో ఏమిటి, మంత్రాలలో నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంకా అదే ఈ పరిహారం దాంట్లో మూడు సార్లు నీళ్లు చల్లాలని చెప్తాం. అదే పూజల దగ్గరికి వస్తే తొమ్మిది రకాల పుష్పాలు తగ్గకుండా వాడాలి అని కూడా చెప్తాం. ఈ సంఖ్యలు శబ్ద తరంగాల ప్రభావం జ్యోతిష శాస్త్రం ప్లస్ యోగతత్వం మిళితమై ఏర్పడినవన్నమాట. ఏంటంటే ఇవి కొన్ని కొన్ని మంత్రాలు అనమాట ఇరవై ఒక్క సార్లు, పదకొండు సార్లు, మూడు రోజులు ఇలా చెప్పాలని ఉంటుంది. కొన్ని కొన్ని మంత్రాలు ఏమిటి, నూట ఎనిమిది సార్లు అష్టోత్తరాలు చేయండి, అలా ఇన్ని వారాలు చేయండి అని చెప్తారనమాట. ఈ షిరిడి సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, రామదాస్ వంటి మహానుభావులు అనమాట భక్తులకు సులభమైన రూపంలో ఈ పూజలు, నెంబర్ విధానం చెప్పటం అనేది మొదలుపెట్టారు.
ఏమిటంటే వారు ఈ నెంబర్తో చేయండి, భక్తితో చేయండి అన్నారు. అలాగే ఒక కాయిన్తో పూజ, ఒక రూపాయి నీటిలో వేసి ఆవిరి పెట్టండి అని, ఒక పది రూపాయలు నోటు మీద మంత్రం రాయండి అని కానీ, ఇవన్నీ ఏమిటంటేనండి వారి అనుభవం మీద ఆధారపడి చక్కగా జనానికి అనుకూలంగా అద్భుతంగా జీవించటానికి చెప్పబడినవి మాత్రమేనండి. ఇవి ఎవరం మేము కనిపెట్టినవి కాదు. మీకు అనుమానం తీరిందనుకుంటా. ఇంకా ఏమిటంటేనండి, పురాణ శాస్త్రాల్లో, జ్యోతిష్య శాస్త్రాల్లో, గ్రంథాల్లో ఉన్న ప్రక్రియలను మీకు సులభంగా ఆకట్టుకునే విధంగా మార్చి చెప్పుడేనండి. ఏమిటంటే మీరు ఏ రూపాయితో పరిహారం అని, ఐదు రోజులకి ఇలా చేయండి అని అనమాట. ఇదంతా ఏంటంటే మీరు చేసిన వేరువేరు చేసిన అండి, ఇది భక్తులందరికీ మేలు చేసే ఒక మంచి అవకాశం అనే చెప్పాలండి ఇలా చెప్పుడు కూడా. ఇంకా ఈ పరిహారంలో ఉపయోగించే ప్రతిదీ కూడా అండి మా ఎవ్వరి సొంతం కాదండి. ఏమిటంటే వాటి మూలాలు వేద, తంత్ర, జ్యోతిష్య మహాత్ముల అనుభవాల నుంచి వచ్చాయి. మనం వాటిని భక్తులతో పంచుకుంటే అది పుణ్యమేనండి, దొంగతనం కాదనే చెప్పాలి. ఏమిటంటే ఇది ఎవ్వరి సొత్తు కాదండి, మనందరి సొత్తు అనే చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే అందరూ బాగుండాలి, అందరం ముందుకెళ్ళాలి, అందరూ మంచిగా ఉండాలి. ఇదే మా ఛానల్ యొక్క ఉద్దేశం కూడా. ఏంటంటేనండి ఈ పరిహారాలన్నీ కూడా నిజ జీవితంలో చేసుకొని మనకి మంచిగా జరిగేసరికి అందరికీ కూడా తెలియజెప్పాలి అన్న తపనతో తీసే వీడియోసే అనే చెప్పాలి. ఒక రకంగా ఇవన్నీ కూడా ఏమిటంటే మనమే కాదు పది మంది కూడా బాగుండాలి, పది మందికి కూడా ఇది తెలవాలి అని ఆ ఉద్దేశంతో మాత్రమే. ఇది ఎవరు కనుక్కున్నది కాదండి, ఇది భగవద్గీతలో, వేదాల్లో, తంత్రాల్లో చెప్పిన ప్రక్రియ మాత్రమే. ఈ పరిహారాలు, ఈ సంఖ్యలు అనేవి తపస్సు యొక్క తాళం లాంటివండి. ఎవరు భక్తితో తాళం తీయగలిగితే వారికి దేవుడు తలుపు తెరుస్తాడని నమ్ముతారు. కాబట్టి అందుకే ఈ పరిహారాలు అనేవి మనం అందరం కలిసి చేసుకుంటాం. ఎందుకంటే ఇవి దేవుడి ప్రసాదం మాత్రమే, ఎవరి ఒక్కరి సొంతం కూడా కాదు అనే చెప్పాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు కొందరు ముందుగా కనిపెట్టి పరిహారాలు చెప్తారు. అంటే ముందుగా వెతికి చూసుకొని వేదశాస్త్రాల నుంచి తీసుకొని చెప్తారు, కొంతమంది ఆ తర్వాత తీసుకొని చెప్తారు. అంతేకానండి ముందు తీసుకున్నందుకు ఇది మాది, వెనక తీసుకున్నందుకు ఇది మీది కాదు అనే పని లేదండి. ఏదైనా అందరిది ఉద్దేశం ఒకటే, ఏంటి? అందరూ బాగుండాలి, జనాలందరికీ ఉపయోగపడాలి మనం చేసే సేవ అనేది అనే చెప్పాలి. ఏమిటంటే ఈ పరిహారాలు చెప్తుంటే అది భగవంతుడు పని, కానీ ఆ పరిహారాలు ఎలా చెప్తే జనం హృదయంలో నిలుస్తాయో అది మన యొక్క తపస్సు అనే చెప్పాలి. సో ఇప్పుడు అర్థమైందండి పరిహారాలు సంఖ్యలు అనేవి ఎలా వచ్చాయో మనకి. కాబట్టి ఇక వీడియోలోకి వెళ్దాం. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా చెప్పేది అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, తర్వాత మాకు అర్థం కాలేదంటున్నారు, మేము చేస్తే ఒక్కొక్కసారి జరుగుతుంది, ఒక్కొక్కసారి జరగట్లేదు అంటున్నారు. ఎందుకంటే మీరు మధ్యలో పాయింట్స్ అనేవి మిస్ అవ్వబట్టి మీకు అలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. నమ్మకంగా చేసుకుంటే చాలు, వీటికి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇప్పుడున్న సమాజంలో ఎలా ఉందంటేనండి, ఇలాంటివి ఏవి చేసుకోకుండా సుఖంగా బతకాలంటే ఎవరికి కూడా కుదరట్లేదు. కాబట్టి ఇలాంటి వాటిని ఫాలో అవుతూ మంచి జీవితాన్ని అయితే ఏర్పరచుకొని అందరూ బాగుండాలి అన్నదే మా Kubera Thanaya ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి అంతేకాదండి ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈరోజు మనం చూడబోయే video లో చెప్పుకునే bellam parihaaram ఏంటంటేనండి, ఎంత అప్పుల్లో ఉన్నా సరే మనం చాలా సులభంగా అంటే సులభంగా బయటకు వచ్చేసేయచ్చు అనమాట. ఈ పరిహారాన్ని ఈ విధంగా మనం కనుక చేసుకున్నట్లయితే అనే చెప్పాలి. ఏమిటంటే అప్పు అనేదండి నిప్పుతో సమానం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అది రోజు రోజుకి మనిషిని కాల్ చేస్తూనే ఉంటుంది అప్పు అనేది ఉంటే. కాబట్టి ఈ పరిహారం అనేది చేసుకొని చక్కగా అండి మీరు ఈ బెల్లంతో చేసుకున్నారే అనుకోండి, ఇంకా మీరు అప్పులు అనేవే లేకుండా పోతాయి. మీరే ఒకరికి అప్పులు ఇచ్చే స్థితికి వెళ్తారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మొదటి పరిహారం ఏమిటంటేనండి, రేపు గురువారం రోజు ఉదయం అన్నమాట మీరు ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ చిన్న పని చేయండి సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఏమీ లేదండి, ఒక చిన్న బెల్లం ముక్కను తీసేసుకోవాలి. ఆ బెల్లాన్ని ఏం చేస్తారంటే మీ కుడి చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకొని మీరు చక్కగా ఈ మంత్రాన్ని మౌనంగా పఠించండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మి నమః అని పదకొండు సార్లండి ఈ మంత్రంతో మీరు బెల్లానికి పవిత్రతనిచ్చారనే చెప్పాలి. అప్పుడు ఏం చేస్తారంటే ఆ బెల్లాన్ని గురువారం రోజు ఏ వృద్ధులకి లేకపోతే భిక్షగాళ్ళకి లేదా గుడిలో పండితుడి కన్నా దానం చేసేయండి. ఇది మీ పాపాలను కడిగేస్తుంది, మీ అప్పుల భారాన్ని దూర్చేస్తుంది. చూడటానికి ఇది చాలా చిన్నగా అనిపించచ్చు కానీ ఫలితం మటుకు అద్భుతంగా వస్తుంది అని పండితులు అంటున్నారు. ఒకవేళ ఇది మీకు కుదరకపోతే ఆ బెల్లాన్ని దీపానికి అర్పించండి, గర్భగుడి ముందైనా పెట్టేయండి, లేదా మీ ఇంట్లో తులసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి పెట్టేయండి. ఒక్కసారి ఇలా చేశారే అనుకోండి, మీరు ఊహించని మార్పులనేవి మొదలవుతాయనే చెప్పాలి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి దూసుకు వచ్చి కూర్చుంటుంది, తిష్టం వేసుకొని మరనే చెప్పాలి. నాలుగు వైపుల నుంచి ధన ప్రవాహం అనేది అయితే రావటం మొదలవుతుంది. ఏమిటంటేనండి ఒక ధనవర్షం అనే చెప్పాలి. దీనివల్ల ఒక్కసారి చేశారే అనుకోండి, ఇది ఆర్థికంగా మీరు ఒక వెలుగు మార్గంలోకి ప్రవేశిస్తారు అని పండితులు అంటున్నారు. ఈ రహస్యాన్ని తాతల నుండి పండితులు రహస్యంగా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఈ కాలంలో నమ్మకం తగ్గిపోయింది. కానీ మీ జీవితంలో ఒక్కసారి ఇది పాటించండి, ఫలితం మీరే చూస్తారు. ఇది మంత్రం కాదు, తంత్రం కాదు, ఇది విశ్వాసంతో చేసే ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. మీరు చేస్తే మంచి సంకల్పం, దానంతో కలిపి బెల్లంపు స్వచ్ఛత, గురువారపు శక్తి ఇవన్నీ కలిసి మీ జాతకాన్ని అద్భుతంగా మార్చేయగల శక్తిని కలిగి ఉంటాయి అని పండితులు అంటున్నారు. బెల్లంతో చేస్తే అర్థం ఏమిటంటేనండి, బెల్లం యొక్క మధురత, బెల్లం యొక్క శుభ ఫలితాలు, అలాగే బెల్లంతో పరిహారం శుభారంభం. ఇక మీ జీవితంలో బెల్లం లాంటి తీపి జరగాల్సింది రేపటి నుంచే మొదలవుతుంది అని పండితులు అంటున్నారు.
మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకున్న అప్పులన్నీ కూడా క్షణాల్లోనే తీరిపోతాయని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ బెల్ల పరిహారం అనేది అని పండితులు చెప్తున్నారు. ఇంకొక పరిహారం వచ్చేసండి, ఏమిటంటే మీరు ఈ పరిహారానికి కొత్త బెల్లం తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న బెల్లాన్ని ఉపయోగించైనా చేసేసుకోవచ్చు అనే చెప్పాలి. ఏమిటంటే మనం ఏదైనా పరిహారం అనగానే కొన్నిటికేమో బయట నుంచి తెచ్చుకోవాలండి, కొన్నిటికేమో అవసరం లేదనమాట. ఈ bellam parihaaram ఇంట్లో ఉన్న బెల్లంతో చక్కగా చేసేసుకుంటే సరిపోతుంది. ఏమిటంటే ఇది కూడా అప్పుకు సంబంధించిందేనండి. ఏమిటంటే అప్పులు అనేవి ఒక్కొక్కసారి ఎవరు కూడా ఇష్టంగా చేయరండి. అనుకోని పరిస్థితుల్లో ఉన్నట్టుండి అలా సమస్యలు అనేవి అర్జెంటుగా వచ్చేస్తూ ఉంటాయి, చుట్టుముడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి చేతిలో డబ్బున్నా కూడా, అంటే మన దగ్గర డబ్బున్నా కూడా మనకు అందుబాటులో ఉండదు, ఎక్కడో స్ట్రక్ అయిపోయి ఉంటుంది. అలాంటి టైంలో ఏదో ఒక అర్జెంటు అత్యవసరమైన పరిస్థితి అయితే మనకి ఏర్పడుతుంది. అలాంటప్పుడు ఇంకా కంపల్సరిగా ఎక్కడైనా అప్పు చేయాల్సిన అవసరం అనేది కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అదేమిటంటే ఆరోగ్యపరంగా అయినా కావచ్చు, లేకపోతే ఇంకొక సమస్యలు ఏవైనా కావచ్చండి. ఏ మనిషికైనా ఉన్నట్టుండి వచ్చేస్తూ ఉంటాయి అలాంటి సమస్యలని. అలాంటి సమస్యలలో తీసేసుకుంటారు, తర్వాత తీర్చుదామనుకుంటారు, కానీ అవి తీర్చాలని చూసేసరికి అవి కొండెక్కి కూర్చుంటాయి అని పండితులు అంటున్నారు. అంటే ఒక్కొక్కసారి ఆలస్యం అయిపోతూ ఉంటుందనే చెప్పాలి అప్పులు తీర్చడం. అలాంటి వారు కనుకండి ఈ పరిహారం చేశారనుకోండి, చాలా అంటే చాలా అద్భుతంగా మీకు ఈ అప్పులు అనేవి కంప్లీట్గా తీరిగిపోతాయనే చెప్పాలి. ఒక్కొక్కసారి ఏమిటంటేనండి సంపాదించేది తక్కువగా ఉంటుంది, అవసరం అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఎక్కువగా అప్పు చేసేస్తూ ఉంటారు, తీర్చుకోవచ్చులే అనుకుంటారు, కానీ అది ఒక పట్టాన తీరదనమాట. అలాంటి మొండి అప్పులు మీకు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా అన్నమాట ఇది పరిహారం చేయటం ద్వారా చక్కగా అంటే చక్కగా తీసి చేసుకోవచ్చు మీరు, ఒక్క రూపాయి కూడా అప్పు లేకుండా అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు అన్ని వైపుల నుంచి అండి డబ్బు వస్తుందన్నమాట. ఏదో ఒక రకంగా అన్నమాట అందుతుంది. మీరు ఎక్కడో ఇచ్చి మర్చిపోవచ్చు, అవన్నీ కూడా మీ చేతికి వస్తాయనే చెప్పాలి. మీ పూర్వీకుల ఆస్తులైనా కలిసి రావచ్చు, అలా అన్నమాట. ఏదో ఒక రకంగా మీకు డబ్బు అయితే వచ్చి తీరుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైనా అప్పు చేయాల్సిన అత్యవసరం అనే పరిస్థితి ఏర్పడితే కనుక మీరు మంగళవారాలు అస్సలు కూడా అప్పు అనేది తీసుకోవద్దు. ఎందుకంటే అది అసలు తీరనే తీరదు, జీవితాంతం దానికి వడ్డీలు కట్టుకోవటానికే సరిపోతుంది అనే చెప్పాలి. అదే మీరు అప్పు తీర్చేది ఉందనుకోండి, చక్కగా మంగళవారం తీర్చేయండి. ఎంత తొందరగా అంటే అంత తొందరగా మీ ముందు అప్పు అనేది కరిగిపోతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినవేనండి.
ఇంకొకటండి, మీరు ఈ అప్పులకు కానీ లేదా ఏదైనా ముఖ్యమైన పనులకి బయటకు వెళ్ళేటప్పుడు మీ యొక్క కులదైవాన్ని తలుచుకొని మీరు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని బయటికి వెళ్ళి రండి, మీ పని అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఆ రోజంతా కూడా మీరు ఏ పని చేసినా అందులో మీకు ఎలా ఉంటుందంటే విజయం అనేది తప్పకుండా సిద్ధిస్తుందనే చెప్పాలి. చాలా మంచి జరిగి తీరుతుంది. చేసే పనుల్లో ఏంటంటే ఆటంకాలు రావు, ఇబ్బందులు రావు, అసలు బాధ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అందుకనే మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీరు దేవుడికి మొక్కేసుకొని వెళ్తే చాలా మంచిది. ఇలాంటివన్నీ మీరు పెట్టేసుకున్నారనుకోండి అలవాట్లు, ఇంకా చక్కగా అంటే చక్కగా మీకు మనశ్శాంతిగా మీరు ఏ పని చేసినా కూడా అద్భుతంగా జరిగి తీరుతాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, బెల్లంతో పరిహారం అంటే అద్భుతమనే చెప్పాలి. మనం దేవుళ్ళకి నివేదన చేసే ప్రసాదాలన్నిట్లో కూడా కంపల్సరిగా మనం బెల్లాన్ని అయితే ఉపయోగిస్తామనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఇలా శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. ఈ బెల్లం అందరికీ అందుబాటులో ఉంటుంది. ఏంటంటే ఈ బెల్లంతో హాయిగా మీరు చక్కగా పరిహారం అనేది చేసేసుకోవచ్చు. అలాగే మీ అప్పును కూడా అద్భుతంగా తీర్చేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా బెల్లంతో పరిహారం చేశారనుకోండి, మీకు అసలు డబ్బు లేదు అన్న సమస్యను పూర్తిగా తొలగించుకుంటారు. అంత చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే bellam parihaaram అనేది చక్కగా అంటే చక్కగా అందిస్తుందనే చెప్పాలి. ఏమి లేదండి, ఒక బెల్లం ముక్కను తీసుకోండి. ఇది వచ్చేసి పెద్ద పరిహారం కాదండి. ఇక్కడ మీ సమయం కూడా ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, డబ్బు కూడా ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఏమిటంటే మీరు ఈ పరిహారం చేసేటప్పుడు అండి, ఏ పరిహారమైనా సరే చేసేటప్పుడు శుభ్రంగా స్నానం అది చేయాలండి. నల్ల బట్టలు అస్సలు వేసుకోవద్దండి. మీరు చక్కగా స్నానం అది చేసేసిన తర్వాత ఒక బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లాన్ని పట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పేసుకోండి. ఏమిటంటేనండి, మీరు చక్కగా స్నానం చేసినాక దీపారాధన చేసుకుంటారు కదండి. ఆ దీపారాధన చేసుకునే సమయంలో ఈ పరిహారం అనేది చేసేసుకుంటే మీకు కలిసి వస్తుందనే చెప్పాలి. ఏం చేస్తారంటే ఈ బెల్లం ముక్కని మీరు చేతిలో పట్టేసుకొని మీరు అప్పులు తెచ్చుకోవటం కోసం, మీకు ధన రాబడి కోసం చేస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మీరు చక్కగా ఆ బెల్లం ముక్కకి చెప్పేసుకోండి అని పండితులు అంటున్నారు. అసలు ఒక్క అప్పు అనేది కూడా లేకుండా మొత్తం తీరిపోవాలి, మేము ప్రశాంతంగా హాయిగా గడపాలి మా జీవితంలో అని చెప్పి ధనం అనేది కూడా మాకు ఇంటి నిండా ఉండాలి, సమకూరాలి అనేసి చెప్పేసుకోండి. అప్పు అనేది అస్సలు ఉండకూడదని చెప్పుకోండి. అప్పు తీరే మార్గాలు కూడా మాకు తెలియాలి అని కూడా ఆ బెల్లానికి మీరు మనస్ఫూర్తిగా చెప్పేసుకోండి సంకల్పం. అలా చెప్పిన తర్వాత ఏం చేస్తారంటే బెల్లాన్ని మీరు ఏం చేస్తారంటేనండి, చక్కగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకోనండి, ఆ నీళ్ళల్లో వేసేయండి. బెల్లం మొత్తం కరిగిపోవాలండి. ఆ బెల్లం మొత్తం ఎలా అయితే కరిగిపోతుందో అలాగే మీ అప్పులన్నీ కూడా చక్కగా తొందరగా తీరిపోతాయని పండితులు అంటున్నారు. ఆ తర్వాత ఆ నీళ్ళని తీసుకొని వెళ్ళండి, ఎవ్వరు తొక్కని చోట్ల ఒక పక్కకు ఒక చెట్టు మొదట్లో పోసేయండి, చాలు. మీ ఇంట్లోకి ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది.
మీరు చేసే ప్రతి పనిలో కూడా అండి మీకు అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుందనే చెప్పాలి. అంతేకాదు, మీరు ఏదన్నా పనిలో ఒక ఇంత ఫలితం అనుకొని చేస్తే దానికి రెట్టింపు ఫలితం అనేది మీకు వచ్చి తీరుతుంది, అంటే ధనపరంగా అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. అంత శక్తివంతమైన బెల్ల పరిహారం ఇదనే చెప్పాలి. చూస్తానికి వినటానికి చాలా చిన్నగా ఉన్నది, కానీ ఇది చేసి చూడండి, మీరు ఒక అద్భుతాన్నే చూస్తారు అని కూడా చెప్పాలి. మీకున్న అప్పులన్నీ కూడా ఆ బెల్లం ఎలా అయితే కరిగిపోయిందో అలాగే మొత్తం కరిగిపోతాయి. అసలు ఇక మీరే అప్పిచ్చే స్టేజ్కి వెళ్తారని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీ అప్పులు అనేయండి ఏదో ఒక రూపంలో అనేది తీరి తీరుతుంది అంటుంది, ఏదో ఒక రూపంలో తీరిపోతాయనే చెప్పాలి అని చెప్తున్నారు పండితులు. ఏమిటంటే మీకు దైవం అనేది ఒక మార్గాన్ని అయితే చూపిస్తుందనే చెప్తున్నారు. ఏమిటంటే మీరు ఆ దారిలో వెళ్తే చాలు, మీ అప్పు అనేది ఖచ్చితంగా తీరిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఇన్ని రోజులు అప్పులు తీరటానికి ఎన్నో రకాలుగా కష్టపడి ఉంటారు, కానీ అసలు మీకు దారి అనేది కనిపించకపోవచ్చు. కానీ ఈ పరిహారం చేశారే అంటే మీకు ఇరవై నాలుగు గంటల్లో పరిహారం అనేది చేసిన తర్వాత అద్భుతంగా అంటే అద్భుతంగా మీ సమస్యకు పరిష్కార మార్గం అనేది చక్కగా అంటే చక్కగా కనిపించి తీరుతుందనే చెప్పాలి. ఇంకొక పరిహారం ఏంటంటేనండి, మీ దగ్గరలో గోశాల ఉంటే కనుక బెల్లాన్ని తీసుకెళ్ళి గోమాతకు కూడా రేపు తినిపించేసేయండి అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి గోమాతకి తినిపించడం వల్ల మీరు అద్భుతాలే చూస్తారు అనే చెప్పాలి. ఎందుకంటే ఈ గోమాతకు కనుక మీరు బెల్లం పెట్టారనుకోండి, మీ అప్పులన్నీ కూడా క్షణాల్లో తీరిపోతాయనే చెప్పవచ్చు. కాకపోతే మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఆవుకి అదే గోమాతకి బెల్లం పెట్టమన్నారు కదా అని మీరు మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు అలవాటు ఉన్న గోమాతలకి పెడితే పెట్టుకోండి, అంతేకాని రోడ్డు మీద ఎక్కడన్నా కనపడ్డప్పుడు మీరు వెళ్ళి మీరు చెప్పారు కదా అని పెట్టద్దండి. ఎందుకంటే గోమాతలు ఈ మధ్య సరిగ్గా ఉండట్లేదు, మీరు రిస్క్ తీసుకున్న వారు అవుతారు, మళ్ళీ దానికి మేమే కారణమవుతాం, మేము చెప్పబట్టి మీరు వెళ్ళి రిస్క్లో పడితే. కాబట్టి మీరు అలాంటి రిస్కులు అస్సలు తీసుకోకుండా చక్కగా గోశాలకు వెళ్ళి పెట్టేసి రండి. ఈ పరిహారం అనేదండి పూర్వకాలంలో ఏం చేసేటోళ్ళు అంటేనంటండి, మన పూర్వీకులు అసలు ఒక్క అప్పు కూడా ఉండకుండా ఉండేదంట వాళ్ళకి. ఏమిటా రహస్యము అనుకొని గమనిస్తే కనుక శాస్త్రాల్లో చెప్పబడింది ఏమిటంటేనండి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి పూర్వకాలంలో అంటే ఆవులు ఉండేయండి, గోమాతలు. ఆ గోమాతల్ని కట్టేసే స్తంభానికి బెల్లాన్ని రాసి పెట్టేవారట. ఆ గోమాతలు ఏముంది, ఆ బెల్లాన్ని అలా స్తంభానికి ఉంటే నాకుతూ ఉండేయట. దాంతో వీరికి అసలు ఈ అప్పుల సమస్యలు అనేవి కూడా అస్సలు ఉండకపోయాయట. ఎవ్వరు కూడా అసలు అప్పులు చేయకపోయేవారట. అందుకనే వారు ఎప్పుడు చూసినా ధనవంతుల్లాగానే ఉండేవారు. మనకి ఈ రహస్యాలు అనేవి రాను రాను తెలవట్లేదు. దానికి తోడు మనం ఇప్పుడు గోమాతల్ని పెంచుకునేంత స్థలము ఉండట్లేదు, టైము ఉండట్లేదు. కాబట్టి ఈ రకంగా పడుతున్నాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రేపు చక్కగా బెల్లాన్ని తీసుకెళ్ళి గోశాలలో గోమాతకి తినిపించేసేయండి. ఈ రకంగా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మీ ధన సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు ధనం రావటమే ఉంటుంది కానీ అసలు ధనం అనేది పోవటం అనేదే ఉండదు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేశారంటే కనుక.
మంచి మార్పునైతే మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారనే చెప్పాలి. కాబట్టి ఈ విధంగా ఈ పరిహారాలన్నీ కూడా చక్కగా చేసుకుంటే చాలు, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు అంటున్నారు.